ఫుల్ లెంత్లో వస్తుంది, చాలా బాగుంటుంది, ఫ్లేరీగా వస్తుంది, ప్యూర్ కాటన్ అక్క, జైపూర్ కాటన్లో వస్తుంది, వి షేప్ నెక్.
ఓకే, ఇలా దుపట్టా కూడా మంచి హెవీ పార్టీ వేర్ దుపట్టా. మీరు చూస్తే బాటమ్ కూడా మంచి ఇలా డోలా సిల్క్ మెటీరియల్, షాంతూన్ మెటీరియల్తో వచ్చిందండి.
యా,
సో ఇక్కడ కూడా మొత్తం జర్దోజీ వర్క్ వచ్చింది. చాలా ప్రీమియం లుక్ ఉందండి. హై అండ్ లో ప్యాటర్న్, ఫోటో షూట్స్కి రియలీ ఆసమ్ ఉంటుందండి. విత్ 4 లెంత్ స్లీవ్స్తో వచ్చింది. ఎంత కంప్లీట్ డిజైనర్ లుక్ ఉందో కదా.
మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, విత్ ఆల్ ఓవర్ కూడా యాప్లిక్ వర్క్ అనమాట. సో నా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఇది, యాప్లిక్ వర్క్ అనేది
ఓకే, సో దుపట్టా కూడా ఇలా గ్రాండ్గా వస్తుందండి. ఇది వచ్చేసి బాంబే కట్తో వస్తుంది. మీకు ఇక్కడ స్లీవ్స్ కూడా మనకి హెవీగా వర్క్ ఉంది, front and back. Dress back side కూడా మీకు లుక్ అనేది ఈ విధంగా వస్తుందండి.
కూడా
బాటమ్ కూడా మనకి ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ కాటన్తో వచ్చిందండి. మీరు క్వాలిటీ అనేది ఇలాంటి మెటీరియల్తో అర్థం చేసుకోవచ్చు. సో ఇలా చాలా బాగుంది.
టఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, మీకు మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటాయి, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. దీంట్లో లార్జ్ టు XXL వరకు సైజెస్ ఉంటాయి.
సో ఇక్కడ కూడా వర్క్ వచ్చిందండి. లార్జ్ టు XXL ఉంటుందట.
యా, అదే ప్రైస్, ప్యూర్ కాటన్.
కాటన్, ప్యూర్ కాటన్. మనకి 3 పీసెస్. ఇది కూడా కాటన్లో వచ్చిందండి. ఎంత బాగుందో అసలు, స్కార్ఫ్ లాగా అట్లా వాడుకోవచ్చు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో dresses మీకు ఓన్లీ 449 నుంచి ఫలాజో సెట్స్ని షేర్ చేస్తున్నానండి. 699లో 3 పీసెస్ dresses కానీ చాలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. The best prices అండి. KPHB మనకి Road No.1లో ఉన్నటువంటి మోడర్న్ మహారాణిలో ఉన్నాము. సో ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి మీకు ఈ low range items and party wear dresses ఇలా చాలా వెరైటీస్ని షేర్ చేయబోతున్నాను. KPHBలోనే కాకుండా Kothapet లో కూడా ఉంటుందండి ఇంకొక బ్రాంచ్ మోడర్న్ మహారాణికి, వైట్ హౌస్ బిల్డింగ్లో. రెండు లొకేషన్స్ అడ్రస్లకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. So they are very trusted. Varieties చూస్తూ మాట్లాడదాం. హాయ్ రా, ఏం నడుస్తుంది ఇప్పుడు?
హాయ్ అక్క. సో యాజ్ ఆఫ్ now వచ్చేసి 699 రేంజ్ నుంచి అయితే వచ్చాయి. వీటితో పాటుగా మంచి ఆర్గంజా ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చాయి నెక్స్ట్ వెడ్డింగ్ సీజన్కి. సో లాస్ట్ చెప్పాం కదా పార్టీ వేర్ కూడా చూపిస్తామని. అండ్ మన దగ్గర ఎప్పుడు బల్క్లో వెళ్ళే కలెక్షన్ అయితే ఇక్కడ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను 699లో. ఇవి హ్యూజ్ ఆర్డర్స్ అయితే ఉంటాయి, బట్ ఇండివిజువల్గా కూడా కస్టమర్కి సింగిల్ పీస్ కూడా డెలివరీ చేస్తాము. సో అవి కూడా ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్, అసలు మిస్ అవ్వద్దు.
ఓకేరా,
సో కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. 699లో మోడర్న్ మహారాణిలో నెంబర్ 1 కలెక్షన్ అని చెప్పొచ్చాక చాలా రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది.
ఓకే. సో మోడల్ రయాన్, యా బాగుంది మెటీరియల్.
మోడల్ సిల్క్లో వస్తుంది,
ఇదంతా కూడా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అండి.
స్ట్రైట్ కట్ వస్తుంది,
3/4 స్లీవ్స్, దుపట్టా మనకి ఇలా సింపుల్ దుపట్టా.
సింపుల్గా వస్తుంది. అన్ని ప్యాటర్న్స్ ఇలానే వస్తాయి. వీటితో పాటుగా కాటన్ కూడా యాడ్ చేసాము ఇదే దాంట్లో. మనకు ఒక 100 రూపీస్ ప్రైస్ చేంజ్తో అయితే వస్తుంది. Medium to XXL.
okay,
వీటికి 699. వీటిలో కలర్స్ ఆప్షన్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా.
ఇది షిప్పింగ్ ఫ్రీ ఉంటుందరా?
జస్ట్ వాళ్ళు చేయాల్సిందల్లా Modern Maharani YouTube channel subscribe చేసుకుంటే సరిపోతుంది. డైలీ అప్డేట్స్ వస్తాయి అక్క. న్యూ స్టాక్ వచ్చిందని అంటే యూట్యూబ్ ఛానల్లో వేస్తూ ఉంటాము 2 వీడియోస్.
ఓకే, సో Everyday మీకు Everyday 2 వీడియోస్ ఉంటాయండి. Everyday న్యూ స్టాక్తో 2 వీడియోలు ఉంటాయి ఛానల్లో, ఒకసారి చూడండి. అండ్ మోర్ వెరైటీస్ ఉంటాయండి మనకి ఇక్కడ. ఈ 699 రేంజ్లో కొన్ని చూపించామన్నమాట.
యా, ఇది కూడా కాటన్లోనే వచ్చేస్తుంది. 699 ప్రైస్ రేంజ్లోనే, 699లోనే వచ్చేస్తుంది.
ఇది కూడా 699 కాటన్లో.
మంచి కాటన్, సో వితౌట్ లైనింగ్తో వచ్చేస్తుంది.
ఓకే, సూపర్ అండి. ఓకే, అంటే ఆఫీస్ వేర్కి.
సెమీ పార్టీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు. బయట వెళ్తున్నప్పుడు అవుటింగ్కి అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా, కంఫర్ట్గా ఉంటాయి.
సో రోజుకో డ్రెస్ వేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఉండే డ్రెస్సులు తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు. మన దగ్గర అంటే సింగిల్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరు సింగిల్ అయితే పర్చేస్ చేయరు అక్క, వాళ్ళు తీసుకోవాల్సిందే 4-5 dresses అనేది.
ఇది కూడా 699?
యా అక్క, ఇది కూడా వచ్చేసి ఏంటి 799లో వస్తుంది, కాటన్లో.
ఓకే, కాటన్, ప్యూర్ cotton మనకి 3 పీసెస్.
అదే price, pure కాటన్,
ఇది కూడా కాటన్లో వచ్చిందండి. ఎంత బాగుందో అసలు, స్కార్ఫ్ లాగా అట్లా వాడుకోవచ్చు. 799లో ఆసమ్ ఉందండి ఇది కూడా.
ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. 3 పీస్ సెట్ కూడా 799లో వచ్చేస్తుంది.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి అదే ఫ్లోరల్లో, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ ప్రింట్స్ చూసాము, ఇది వచ్చేసి ఫ్లోరల్లో ఉంటుంది.
అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 799లో మనకి ఇట్లా 3 పీస్ డ్రెస్, మళ్ళీ కలర్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి.
యా,
చాలా బాగుంది మెత్తగా మెటీరియల్.
799 ఫ్రీ షిప్పింగ్లో medium to XXL sizes,
sizes ఏముంటాయిరా? A size? Medium to XXL.
medium to XXL అన్నిట్లో కూడా మీడియం టు XXL ఉంటాయి.
Okay
next వచ్చేసి చూసేది ఏంటంటే ప్లాజో సెట్స్ అక్క. సో రెగ్యులర్గా 3 పీస్ సెట్ చూపిస్తున్నారు.
okay.
బల్క్లో తీసుకున్న వాళ్ళు కూడా ప్లాజోస్ గురించి చాలా ఎంక్వైరీస్ ఉన్నాయి రెగ్యులర్ కస్టమర్స్ నుంచి కూడా. సో వాళ్ళ కోసం అయితే ప్లాజోస్ కూడా తీసుకొచ్చాము. జస్ట్ 449 ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Wow. So ఇది ఎంతమ్మా ఇప్పుడు?
జస్ట్ 440. ఇది మనకు వచ్చేసి 449 అక్క.
ఓన్లీ 449లో మీకు ప్లాజో సెట్ అండి.
ప్లాజో సెట్ వచ్చేస్తుంది, ఫ్రీ ఉంటుంది.
షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. సో ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు మీరు.
సో వీటిలో కొన్ని కలర్ ఆప్షన్స్ చూపిస్తాను, ఇంకా ఉన్నాయి. జస్ట్ మీకు రఫ్ ఐడియా కోసం అయితే ఇక్కడ కొన్ని చూపించాను.
ఓకేరా.
సో ఇది వచ్చేసి ఇలా వస్తుంది. చిన్నగా అవుటింగ్ వెళ్ళడానికి అయితే చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి, డే మొత్తం వేర్ చేయొచ్చు, స్టైలిష్గా ఉంటుంది.
ఓకే, ఆఫీస్ వేర్ కూడా స్టైలిష్ ఉంటుందండి ప్లాజో కాబట్టి మనకి లుక్ కూడా బాగుంటుంది.
సో ఇలా 449 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్ షేడ్స్, వీటిల్లో కూడా బాటమ్ వస్తుంది అది.
ఓకే
సో ఇది వచ్చేసి కూడా సేమ్ 449 రూపీస్లో. వీటిలో ప్లెయిన్ ప్లాజోస్ వచ్చినాయి వచ్చేసి 499లో ఉంటాయి. సో ఇవి వచ్చేసి ప్రింటెడ్స్ వచ్చాయాక వీటిలోనే ప్లెయిన్ ప్లాజోస్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాము.
ఓకే ఓకే
అది 499లో, ఇది వచ్చేసి 449లో వస్తుంది.
Okay.
So next one blue shade.
Blue with white అండి.
Yeah, వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే.
449లో అసలు ఇంకా సూపర్ కదా అసలు.
సూపర్ రీసెల్లర్స్ చాలా స్పెషల్గా తీసుకొచ్చాం రీసెల్లర్స్ కోసం అని వాళ్ళ రిక్వెస్ట్ మీద. సో 5 ఆర్డర్స్ తర్వాత మీకు 5% డిస్కౌంట్ కూడా స్టార్ట్ అయింది. అది రెగ్యులర్గా అయితే తీసుకున్న వాళ్ళకి తెలిసిందే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే రీసెల్లర్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మంచి మంచి కలెక్షన్ అయితే మీకు బిఫోరే అప్డేట్ చేస్తాము.
ఓకేరా, నెక్స్ట్ వెరైటీస్ చూద్దాము.
సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చెప్పాను కదక్క, ప్లాజోలో 499లో వచ్చేస్తుంది ఇది.
ఓకే.
సో రేయాన్లో వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా ఫాలిన్ మెటీరియల్లో ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, మీకు మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటాయి, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. దీంట్లో లార్జ్ టు XXL వరకు సైజెస్ ఉంటాయి.
సో ఇక్కడ కూడా వర్క్ వచ్చిందండి. లార్జ్ టు XXL ఉంటుందట.
యా,
సో ఇదైతే
సో ఇది వచ్చేసి 499, షిప్పింగ్ కూడా ఫ్రీ వచ్చేస్తుంది.
499లో మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. సో బాటమ్కి కూడా కొంచెం వర్క్ ఇచ్చారు డౌన్ పార్ట్లో.
వర్క్ ఇచ్చారు, ఇది కూడా సేమ్ వస్తుంది,
Okay, same colour, colour difference.
Colour difference, bottoms అన్నీ సేమ్ ఉంటాయి. 499 ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. వీటిలో కలర్స్ ఆప్షన్ ఇవన్నీ కూడా.
ఓకే సార్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ చూస్తున్నారు.
యా,
ఇవి కాకుండా మీకు యాజ్ యూజువల్ పార్టీ వేర్ అన్నీ రన్ అవుతూనే ఉంటాయండి.
రన్ అవుతూనే ఉంటాయి. యా, ఇది వచ్చేసి palazzo, so mixed colour అనమాట.
Okay okay
499లో ఇవన్నీ వస్తాయి. సో కొన్ని సింగిల్ పీసెస్ లాస్ట్ టైం కూడా 1-2 పీసెస్ ఎక్స్పోర్ట్ చేసాం కదా.
okay
సో ఇది వచ్చేసి ఫుల్ లెంత్లో వస్తుంది, చాలా బాగుంటుంది, ఫ్లేరీగా వస్తుంది, ప్యూర్ కాటన్ అక్క, Jaipur కాటన్లో వస్తుంది.
okay okay
వి షేప్ నెక్, దీపా కాకుండా ప్యాటర్న్ ఉంటుంది.
okay సో ఇక్కడంతా కూడా మనకి ఇలా రియల్ మిర్రర్తో వర్క్ ఇచ్చారండి. క్లాసీ ప్రింట్ ఇది, జైపూర్ కాటన్. ప్రైస్ రా?
సో ఇది వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. దీనికి స్పెషల్ వచ్చేసి ఫుల్ స్లీవ్స్ వస్తాయి.
ఓకే, లాంగ్ స్లీవ్స్ బాగుంది.
చాలా బాగుంది.
మీరు సమ్మర్ వెకేషన్స్కి దానికి వెళ్ళినప్పుడు ఫొటోస్కి బాగుంటుంది. చాలా కంఫర్టబుల్గా ఉండే డ్రెస్ అండి, బెస్ట్ ప్రైస్లో ఉంది. సో ఇప్పుడు కొంచెం పార్టీ వేర్ డ్రెస్ చూస్తున్నాం.
యా, ఇవి వచ్చేసి ఆర్గాన్జాస్. వీటిలో 4 to 5 models అయితే వచ్చాయి. సో ఇక్కడ కొన్ని 3-4 మోడల్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇది మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, విత్ ఆల్ ఓవర్ కూడా యాప్లిక్ వర్క్ అనమాట. సో నా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఇది, యాప్లిక్ వర్క్ అనేది.
ఓకే. సో దుపట్టా కూడా ఇలా గ్రాండ్గా వస్తుందండి. ఇక్కడ ఏంటంటే మీకు అన్నీ కూడా ప్రీమియం మెటీరియల్ ఉంటాయండి.
యా,
మీకు ఫస్ట్ కాపీస్ ఉంటాయి. మీకు అది ఒక 100 రూపాయలు తక్కువగా అనిపించినా మీకు ఇక్కడ ప్రీమియం వెరైటీ ఆన్లైన్ ఆర్డర్ చేసినా మీకు ఇంతే క్వాలిటీ అనేది వస్తుందండి. సో దీని ప్రైస్ ఎలా ఉందిరా?
సో ఇది వచ్చేసి 1999లో వస్తుంది, only 1999.
Only 1999, but premium dress అండి. చాలా బాగుంది మెటీరియల్,
వీటికి ఏంటంటే లైనింగ్స్ కూడా మంచి కాటన్ ప్రిఫర్ చేస్తారు. సో సమ్మర్ కాబట్టి సో ఆర్గన్జా ఇచింగ్ అవుతుంది, వేడి అవుతుంది అనే ప్రాబ్లం లేకుండా మంచి కాటన్ లైనింగ్స్ అనేవి ప్రిఫర్ చేశారు.
ప్యూర్ కాటన్ వచ్చింది.
వీటిలో కలర్స్ కూడా ఉంటాయి అక్క, కొంచెం వర్క్స్ చేంజ్ అవుతూ వస్తాయి.
ఓకే.
Yellow shade. So next వచ్చే వెడ్డింగ్ సీజన్కి ఎల్లో అనేది చాలా వాంటింగ్ ఉందన్నమాట.
Wow, haldi purpose. ఓకే, ఇలా దుపట్టా కూడా మంచి హెవీ పార్టీ వేర్ దుపట్టా.
సో ఇలా వచ్చేసి
మీరు చూస్తే బాటమ్ కూడా మంచి ఇలా డోలా సిల్క్ మెటీరియల్, షాంతూన్ మెటీరియల్తో వచ్చిందండి.
యా
సో ఇక్కడ కూడా మొత్తం జర్దోజీ వర్క్ వచ్చింది. చాలా ప్రీమియం లుక్ ఉందండి. చాలా బెస్ట్ ప్రైస్ మీకు ఇది. So next design.
Dark colour combination ఇది కూడా విత్ లైనింగ్తో వచ్చేస్తుంది, ఇలా కాటన్ లైనింగ్తో వస్తుంది.
Okay okay
వాటిలోనే కలర్స్ చేంజ్ అవుతాయి, ప్రింట్స్ చేంజ్ అవుతాయి. జస్ట్ క్రీపర్ స్టైల్ మోడల్లో తీసుకున్నారు. స్లీవ్ అన్నిటికీ 3/4 స్లీవ్ ఇస్తారు. స్లీవ్ వర్క్ మాత్రమే లైనింగ్ ఉండదు, రిమైనింగ్ ఆల్ థింగ్ లైనింగ్ వస్తుంది.
okay, పెద్ద దుపట్టా వచ్చిందండి.
bottom వచ్చేసి స్ట్రైట్ కట్. సో మంచి కలర్ కాంబినేషన్, ఫోటోషూట్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే
సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ షేడ్ అనమాట. ఫస్ట్ బ్లాక్లో చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసి బ్లూ షేడ్లో వస్తుంది విత్ లైనింగ్తో.
ఓకే
ఇక్కడ వచ్చేసి కొంచెం హెవీగా వర్క్ ప్యాటర్న్, అది సింపుల్ డిజైన్లో తీసుకున్నారు. ఇక్కడ కొంచెం వర్క్ అనేది హెవీగా ఇచ్చారు.
ఓకేరా.
Same thing 1999, medium to XXL sizes ఉంటాయి. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది,
So organza material with pure cotton లైనింగ్తో వచ్చిందండి మీకు ప్రీమియం dresses ఇవన్నీ. సో ఇది వచ్చేసి మనకి మంచి lemon yellow shade, yellow షేడ్లో కూడా
lemon yellow షేడ్లో వచ్చింది. దాని మీద green and lilac colour add అయింది. 3/4 స్లీవ్ ఇస్తారు.
దుపట్టా కూడా నాలుగు వైపులా టేపింగ్ వర్క్ ఇచ్చేసి ఇలా మంచి డిజైనర్ లుక్ అయితే క్రియేట్ చేశారండి. సో బాటమ్ ఇలా వచ్చింది.
సో ఇందులో కూడా మీడియం టు XXL sizes ఉంటాయి.
ప్రైస్ రా?
1999 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
సో ఇక్కడ కంప్లీట్గా మీకు జర్దోజీ వర్క్ వచ్చిందండి. దానివల్ల మనకు కొంచెం ఒక 100 to 200 extra పడుతుంది వర్క్ అనేది.
extra.
మెటీరియల్ ఏమొస్తుందిరా?
సో ఇది వచ్చేసి జార్జెట్లో వస్తుంది అక్క, మంచి ఫైన్ క్వాలిటీ అనమాట.
సో
అంగరక ప్యాటర్న్లో that 3 piece set వస్తుంది. సింగిల్ పీస్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ not చేసుకోవడానికి వస్తుంది.
ఓకే,
అండ్ ఇక్కడంతా కర్దన వర్క్ ఉంటుంది అనమాట.
సో
బిఫోర్ కూడా చూపించాము, విత్ ఇన్ 1-2 డేస్లో మనకి స్టాక్ అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ రీస్టాక్ వచ్చింది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడైతే గ్రాప్ చేసుకోండి ఫాస్ట్గా. స్లీవ్స్ వచ్చేసి ఇలా చుడీ స్లీవ్స్ వస్తాయి.
ఓకే, పెద్ద ఫ్లేర్.
2 కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా.
బాటమ్ కూడా మనకి ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ కాటన్తో వచ్చిందండి. మీరు క్వాలిటీ అనేది ఇలాంటి మెటీరియల్తో అర్థం చేసుకోవచ్చు. సో ఇలా చాలా బాగుంది. ఇది ఎంతరా?
సో ఇది 3699 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది అక్క.
3699.
3699 ఫ్రీ షిప్పింగ్లో 2 కలర్స్, 2 కలర్స్లో కూడా. So medium last time small వచ్చింది, as of now medium to XL వరకు సైజెస్ రీస్టాక్ అయ్యాయి. సో ఫాస్ట్గా
సో ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చిందండి. థ్రెడ్ వర్క్, కర్దానా వర్క్, ఇలా చిప్ వర్క్, చాలా ప్రీమియం ఉంది. అండ్ ఈ బాటమ్ కూడా చాలా బాగుంది.
దీనికి వచ్చేసి ఏంటంటే విత్ లైనింగ్ కూడా ఇచ్చేస్తారు, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది.
ఓకేరా. సో నెక్స్ట్ వచ్చేసి మనం మోడర్న్ మహారాణిలో మంచి పార్టీ వేర్ dresses ని చూడబోతున్నామండి. మీరు కింద చూసుకుంటే ఇది వచ్చేసి హై వచ్చిందనమాట. హై అండ్ లో ప్యాటర్న్ ఫోటోషూట్స్కి రియలీ ఆసమ్ ఉంటుందండి. విత్ 4 లెంత్ స్లీవ్స్తో వచ్చింది. ఎంత కంప్లీట్ డిజైనర్ లుక్ ఉందో కదా. సో ఫ్రంట్ అంతా మనకి ఇలా హెవీగా మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. దీనికి దుపట్టా ఉంది, బాటమ్ కూడా వచ్చిందండి. ఓన్లీ 3499 రేంజ్లో ఉంది. మీకు ఏదైనా షోరూమ్కి వెళ్తే ఖచ్చితంగా ఒక 7-8 వేలు ఉండే డ్రెస్ అండి ఇది. సో సైజెస్ ఏముంటాయిరా దీంట్లో?
సో దీంట్లో LXL sizes ఉంటాయి.
L XL sizes. So ఇది కూడా ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి.
సో నెక్స్ట్
కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఫోటోషూట్స్కి ఎస్పెషల్లీ ఆసమ్ ఉంటుంది. అంత హెవీగా వర్క్ వచ్చిందండి. ఇది వచ్చేసి బాంబే కట్తో వస్తుంది. మీకు ఇక్కడ విత్ లైక్ ఈ వర్క్ అంతా కూడా వచ్చిందండి. స్లీవ్స్ కూడా మనకి హెవీగా వర్క్ ఉంది, front and back. Dress back side కూడా మీకు లుక్ అనేది ఈ విధంగా వస్తుందండి. Branded dress.
deep Neck వచ్చేస్తుంది.
Yeah, so dupatta కూడా హెవీగా వర్క్ ఉంది. అండ్ కింద బాటంలో కూడా మనకి వర్క్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ అందులోనే ఇది ఇంకొక కలర్ అండి.
దీంట్లో 2 కలర్స్ ఉంటాయి.
మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో ఇందాక మనం ఒకటి పర్పుల్ కలర్ది చూసాం కదండి. సో ఇదైతే చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్ అటండి. సో ఇందులో మనకి ఈ కలర్ షేడ్ కూడా ఉంది. చాలా మంచి రేర్ కలర్ షేడ్ అండి. స్లీవ్స్ మనకి ఇలా చుడీ స్లీవ్స్ తోటి వస్తుంది. అంగరకా ప్యాటర్న్లో చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే, విత్ దుపట్టా వచ్చిందండి. సో ఇందులో మనం ఇంకొక డ్రెస్ చూద్దాము. సో పార్టీ వేర్లోనే మనకి ఇది ప్యూర్ జార్జెట్ మెటీరియల్తో వస్తుంది. బాడీకి హగ్గింగ్ మెటీరియల్ ఉంటుందండి. ఇది వచ్చేసి with hip belt. So neck వచ్చేసి ఇలా సింపుల్గా వస్తుంది. మీకు స్లీవ్స్ అండ్ బ్యాక్ జిప్ వస్తుంది. దీని ప్రైస్ రా?
సో దీని ప్రైస్ వచ్చేసి
ఓకే, సో మీరు వాట్సాప్ చేస్తే చెప్తారండి.
చెప్తారు.
ఇందులో మనకి 2 కలర్స్ ఉన్నాయి. సో దీనికి ఓకే, సో స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా డిజైనర్ స్లీవ్స్ వచ్చాయండి.
ఇది కొంచెం ప్యాటర్న్ చేంజ్ వస్తుంది అక్క.
ఇలా బాడీ హగ్గింగ్ మెటీరియల్ చాలా ప్రీమియం లుక్ ఉందండి. ఒక రాయల్ లుక్ ఉంది మెటీరియల్కి. ఆ షైన్ చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి సింపుల్గా హై నెక్ విత్ మంచి మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. సింపుల్ dresses ఉంటాయి. ఇలాంటి హెవీ పార్టీ వేర్ dresses కూడా మోడర్న్ మహారాణిలో అవైలబుల్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఆలియా కట్తో వచ్చింది. విత్ ప్యాడ్స్ వచ్చారండి. ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చింది. ఇది ఫోటోషూట్ స్పెషల్ డ్రెస్ అనమాట. ఇలా స్లీవ్స్ మనకి ఫ్లోర్ లెంత్ స్లీవ్స్తో 3199 రేంజ్లో ఉంటుందండి. ఇది మీకు షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో ఇంకో బ్యూటిఫుల్ పార్టీ వేర్ డ్రెస్ అండి. చాలా అవసరం ఉంది. చాలా స్టైలిష్ పీస్ మీకు ఇది. రిసెప్షన్స్కి మీరు అటెండ్ అవ్వడానికి దానికి బాగుంటుంది. ఇక్కడంతా బీడ్ వర్క్తో వచ్చిందండి. ఇలా లాంగ్ ఫ్రాక్ అనమాట. అండ్ దుపట్టా కూడా ఈ విధంగా మనకి మంచి షైనీ మెటీరియల్తో ఇలాంటి వర్క్తో వచ్చేసింది.
స్లీవ్స్ ఉంటాయి అక్క దానికి, కావాలంటే యాడ్ చేసుకో.
స్లీవ్స్ లోపల ఉంటాయి. ఓకే, సో ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది 1899 రేంజ్లో వస్తుంది. లాంగ్ ఫ్రాకే బడ్జెట్ రేంజ్లో కావాలి ఫోటోషూట్స్కి రిసెప్షన్స్కి అంటే ఇది కూడా వన్ ఆఫ్ the మంచి ఆప్షన్. ఇక్కడంతా కూడా హెవీ చిప్ వర్క్ వచ్చిందండి. ఇందులోనే మనకి ఈ కలర్ కూడా ఉంది. ఓన్లీ 1899 రేంజ్. మీరు ఇక్కడ చూసుకుంటే పార్టీ వేర్ dresses ఇవన్నీ కూడా పార్టీ వేర్ సెక్షన్ అండి. చక్కగా మీరు ట్రయల్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు.
సో ఇలా కాటన్స్ కూడా ఉంటాయి అక్క లాంగ్ ఫ్రాక్లోనే, అంటే సమ్మర్ స్పెషల్ కదా. సో నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాము, చూడొచ్చు. మంచి ఫ్లేరీతో లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి.
ఓకే, వావ్,
జైపూర్ కాటన్స్ ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ వస్తాయి.
అసలు ఇలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా కాటన్లోనే.
ఇలాంటి మోడల్స్ అన్నీ వచ్చేస్తాయి.
షాప్ వచ్చేసి KPHB metro station కిందే ఉంటుంది. Thank you so much for watching and happy shopping friends.